ఆధ్యాత్మికతకు, అద్భుతమైన ఆలయాలకు భారతదేశం పెట్టింది పేరు. మన దేశంలోని ప్రతి ఆలయాలకు విశిష్టమైన ప్రాచీన చరిత్ర ఉంది. ముఖ్యంగా కొన్ని కొన్ని ఆలయాలు సైన్సుకే అంతుపట్టని మిస్టరీలాగా నిలుస్తూ శాస్త్రజ్ఞులకు సవాల్ విసురుతూ ఉంటాయి. అలాంటి ఓ ఆలయ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం. తమిళనాట ఉన్న ఓ ఆలయం వైద్యులకే అందని వ్యాధులను, సమస్యలను నయం చేస్తూ విస్తుపోయేలాగా చేస్తుంది. ఇంతకు ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఆ విశేషాలు ఏంటో కూడా తెలుసుకుందాం. తమిళనాడులో కొలువై ఉన్న ఈ ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. అందుకు కారణం ఏంటంటే ప్రస్తుతం చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ డయాబెటీస్తో బాధపడుతున్నారు. అలాంటి దీర్ఘకాలిక వ్యాధి కేవలం ఈ ఆలయ దర్శనంతోనే మాయమైపోతుందట. అందుకోసం నిత్యం వేలాది మంది భక్తులు ఈ ఆలయ దర్శనానికి వస్తున్నారు. శాస్త్రవేత్తలు సైతం ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారట. ఇంతకీ అది ఏ దేవుడి ఆలయం, ఎక్కడ కొలువై ఉంది, ఇదంతా నిజమేనా అనే వివరాల్లోకి వెళ్దాం. డయాబెటిస్ నయం చేసే ఈ అతి ప్రాచీన ఆలయం తమిళనాడులోని తిరువారూర్ జిల్లాలోని నీడమంగళం సమీపంలోని కోవిల్వెన్ని అనే గ్రామంలో ఉంది. తమిళనాడులోని తంజావూరు నగరం నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలో అమ్మపేట అనే మారుమూల గ్రామంలో ఈ ఆలయం ఉంది. చారిత్రకంగా ఈ ఆలయాన్ని తిరువెన్ని అని పిలుస్తూ ఉంటారు. ఈ ఆలయంలోని లింగ రూపంలో ఉండే శివుడు వెన్ని కరుంబేశ్వర్గా, పార్వతీదేవి సౌందర నాయగిగా పూజలు అందుకుంటూ ఉన్నారు. ఇది స్వయంభూ దేవాలయం. ఈ శివుడు చూడటానికి చెరుకు కట్టలతో కప్పబడి ఉన్నట్లు కనిపిస్తాడు. తమిళ భాషలో కరంబు అంటే చెరుకు గడలు, వెన్ని అంటే నందివర్ధనం చెట్టు అని అర్థం. ఒకప్పుడు ఈ ప్రాంతం చెరుకు, నందివర్ధనం చెట్లతో కప్పబడి ఉండేదని, ఈ స్వామిని వెన్ని కరుంబేశ్వర్గా పిలుస్తున్నారని స్థానికుల కథనం. ఇక్కడ శివుడు మధుమేహాన్ని తగ్గిస్తాడని భక్తులు ప్రగాఢ విశ్వాసం. అందుకోసం ఈ ఆలయంలోని డయాబెటీస్తో బాధపడే భక్తులు శివయ్యకు గోధుమ రవ్వ, చక్కెరతో కలిపి ప్రసాదంగా సమర్పిస్తారు. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని చీమలు తినేలాగా కొద్దిగా పెడతారు. అక్కడ చీమలు రవ్వను వేరు చేసి కేవలం పంచదారను మాత్రమే తింటాయి. ఈ అద్భుతాన్ని చూడటానికి లక్షలాది మంది వస్తూ ఉంటారు. వినడానికి వింతగా ఉన్న ఇదే నిజం. శివునికి నైవేద్యంగా ఆ ప్రసాదాన్ని సమర్పించిన వారి శరీరంలోని చక్కెర స్థాయిలు గణనీయంగా తగ్గుతాయి. దీన్ని స్వయంగా పరీక్షించడానికి వైద్యులు వచ్చి చీమలు చక్కెరను తినడంతో చక్కెర ఉన్నవారి శరీరంలోని చక్కెర స్థాయిలు పడిపోవటం చూసి ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఈ అద్భుతం నిజంగా జరుగుతుందని, షుగర్ తగ్గడం నిజమేనని వైద్యులు అంగీకరించారు. అందుకే ఈ ఆలయంలోని చీమలను దేవుని చీమలు అని పిలుస్తారు.
పూర్వం మొఘల్ రాజులు ఆలయాన్ని దాడి చేయడానికి వచ్చినప్పుడు ఈ చీమలు ఆలయాన్ని రక్షించాయని నమ్ముతారు. భారతదేశంలోని మధుమేహాన్ని నయం చేసే ఏకైక ఆలయం ఇదే అని విశ్వాసం. ఈ ఆలయంలోని కొలువై ఉన్న శివలింగం దాదాపు ఐదు వేల ఏళ్ల నాటి పురాతనమైన లింగం. దీనిని శ్రీకృష్ణుడే స్వయంగా ప్రతిష్ఠించాడని నమ్ముతారు. అందుకే ఈ ఆలయంలోని అంతటి మహిమాన్వితమైన శక్తి ఉందని ప్రజలు నమ్ముతారు. భారతదేశం నుంచి మాత్రమే కాకుండా విదేశాల నుంచి కూడా భక్తులు ఇక్కడికి వచ్చి మధుమేహం నుంచి విముక్తి పొందుతారు. డయాబెటీస్ నుంచి ఉపశమనం పొందారు. ఇక్కడ జరిగే అద్భుతం మీద చాలా పరిశోధనలు జరిగాయి. శాస్త్రవేత్తలు సైతం స్వయంగా పరిశీలించి ఈ అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. ఇదంతా వింటుంటే డయాబెటీస్ ఉన్నా లేకపోయినా ఒక్కసారి ఈ అద్భుతమైన ఆలయాన్ని చూసేయాలని అనిపిస్తుంది కదూ. ఇంకెందుకు ఆలస్యం, మనం కూడా ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శిద్దాం. ఓం నమః శివాయ. హరహర మహాదేవ శంభో శంకర.